తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్గా నియామకమైన కె. శ్రీనివాస్ రెడ్డి ప్రమాణ స్వీకారం కార్యక్రమం గురువారం హైదరాబాదులో జరగగా Telangana digital working journalist federation ఆధ్వర్యంలో కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని TDWJF రాష్ట్ర అధ్యక్షుడు సాతర్ల మహేష్ కోరారు. నేటి సమాజంలో సోషల్ మీడియా పాత్ర ఎంతో కీలకమైనదని, కొందరు ఇష్టానురీతిలో సోషల్ మీడియాను వాడుతూ తప్పుదోవ పట్టిస్తున్నారని, దాంతో వర్కింగులో ఉన్న డిజిటల్ జర్నలిస్టులకు కొంత ఇబ్బందికరంగా మారిందని అన్నారు. డిజిటల్ వర్కింగ్ జర్నలిస్టులకు తన వంతుగా మద్దతు ఉంటుందని, ప్రభుత్వం తరపున కూడా వారికి భరోసా కల్పిస్తామని చైర్మన్ కె. శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో TDWJF రాష్ట్ర అధ్యక్షుడు సాతర్ల మహేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Kalleda Naresh Kumar, vice president Gare Vinesh, joint secretary Kothuru Surender, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తొందరగా కానీ జర.
కరంగా తయారైంది సోషల్ మీడియా. సోషల్ మీడియా లేకపోతే డెమోక్రసీ లేదు. ఈ పత్రికలన్నీ, ఈ మీడియా అంతా ఒకవైపు నడుస్తున్నాయి. సోషల్ మీడియా ఉండాల్సిందే. సోషల్ మీడియానే వెలుగులోకి తీసుకొచ్చే అంశాలు అనేకం ఉన్నాయి. కానీ రెండో వైపు కాయిన్కు రెండో వైపు చూడండి, బూతులు ఉచ్చరించలేనివి, మహిళల పట్ల వ్యవహరించే తీరు, మహిళలు కూడా మాట్లాడుతున్నారు అలాంటి భావాలు. ఆఖరికి నేను చెప్పేది, ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది.